Welcome to Namitha news. Madanapalle Telugu Desam పార్టీలో భగ్గుమంటున్న వర్గ విభేదాలు, పరస్పర ఆరోపణలు దాటి భౌతిక దాడులకు తెరలేపారు. టీడీపీ ఎమ్మెల్యే వర్సెస్ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు మధ్య తారస్థాయికి చేరుకుంటున్న విభేదాలు నేడు భౌతిక దాడులకు తెరతీశాయి. సోమవారం రాత్రి నీరుగట్టువారి పల్లెలో ఘర్షణ చోటు చేసుకుంది. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబుపై దాడికి యత్నించిన కొందరు వ్యక్తులను అడ్డుకున్న చిన్నబాబు అనుచరులు ఉద్రిక్తతతో ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో హుటాహుటిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టడంతో నీరుగట్టువారి పల్లెలో కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నిన్నటి దినం చిన్నబాబు సిటిఎం గ్రామం వద్దనున్న రియల్ ఎస్టేట్ వెంచర్కు మట్టి తోలుతున్న జేసీబీ టిప్పర్లను అడ్డుకొని రెవెన్యూ అధికారులచే సీజ్కు చేయాలని ఆదేశంతో సీజ్ చేయాలని చూసిన రెవెన్యూ సిబ్బందితో వాగ్వాదంకు దిగి వాహనాలను పంపించిన చిన్నబాబు సదరు వీఆర్ఓతో ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని ఒత్తిడి చేసిన ఎమ్మెల్యే వర్గమని అందులకు బహిరంగంగా ఎమ్మెల్యేను చిన్నబాబు దూషించడంతోనే దాడులకు తెరతీశాయని చర్చించుకుంటున్న టీడీపీ కార్యకర్తలు. మదనపల్లె పట్టణం తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలతో సతమతమవుతున్న కార్యకర్తలు, ప్రజలు అధిష్టానం చొరవ చూపాలని కోరుతున్న సామాన్య కార్యకర్తలు.
రఘు ఈడే ఉన్నాం సుమన్ దగ్గర. వెళ్ళిపోయినారు వాళ్ళు, మేము ఉన్నాంలే.
అవునా?
ఆ.
ఓకే.
కరెక్టే కరెక్టే.
మా బామ్మర్ది దగ్గర రాలేదు.
నేను ఫోన్ ఎత్తలేదని కార్తీక్ నీకు చేసినాడు. నేను వెంటనే మళ్ళీ శివాకి ఫోన్ చేసా, డౌట్లో మళ్ళీ శివ.
ప్రతి తావా మీరు రావాలా, ఇంకా వాడు పైన అన్న ఉండాలా మీరు. అట్లా కాదు సార్, చెప్తాండి ఏదేమంటే ఇప్పుడు మనం ఇంటర్వ్యూ తీసుకొని పోయేవాళ్ళమ్మా, వాళ్ళు అంతమంది. ఇప్పుడు అన్న ఎవరు లే, అన్న ఒకడే పోతా అంటే ఏమన్నా జరిగా ఎవరు బాధ్యతుడినా? ఎవరు బాధ్యతుడు? బర్త్డేలే ఏం లే, ఎత్తడేలే చేస్తా ప్రాబ్లం ఉంటుంది. కాశీ సెంటర్కు అన్న రాము ఏ రాము కాశీ రాలే, ఈడ మాయాబజార్ దగ్గర ఉండానే. మేము కూడా పిలిపించేస్తలే, 50 50 60 70 మంది ఉన్నాం మేము కూడా ఇప్పుడు.